రే బాబు, ఏ ఊరినిది? ఏ ఊరినిది? ఏ ఊరినిది?
కాదు,
బండి దేని కాపు ఆగు. EMI ఎవరిది పెండింగ్ ఉంటా? ఏ ఆగు, నువ్వు మీ ఇద్దరు ఆగండి అలాగా.
అయ్ నేను బండి దెంగేస్తాక డబ్బులు.
ఆగు చెప్తాను ఆగు.
ఎవరిది ఈ బండి?
ఎవరిది EMI?
ఎవరిది?
దేంది EMI? ఎవరిది? ఎవరిది పెండింగ్ ఉంది? మీరు ఎవరు? ఇలాగా ఏ కార్డు చూపించు, ఇలాగా కార్డు చూపించు, కార్డు చూపించు, నీ కార్డు చూపించు.
బండి బండి ఎవరిది అంటున్నా?
ఎవరిదైతే నీకెందుకు?
బండి ఎవరు కాదు, బండి ఎవరు కాదు, కార్డు చూపించింది ఎవరు?
బండిది నీకెందుకు? కార్డు చూపించు,
ఫోన్ చేయి, మేనేజర్ ఫోన్ చేయి.
కార్డు చూపించు.
మేనేజర్ మేనేజర్ చెప్తాడు.
ఎవరు చేయాలా? ఏ మేనేజర్ చేయాలా?
హెచ్డిపి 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 మేనేజర్ చెయ్యి, నువ్వు చెయ్యి, చేస్తున్నావు.
ఏ ఏమైనా నువ్వు చెయ్యి, నువ్వు చెయ్యి, నువ్వు చెయ్యి, నువ్వు చెయ్యవయ్యా, నువ్వు చెయ్యి.
చెయ్యి.
ఎవరిది పెండింగ్ ఉంది? బొమ్మలాట చేస్తున్నారండి మీరు. ఏ ఊరు మీది? కార్డు ఏది మీ దగ్గర? కార్డు ఏది మీ దగ్గర?
అన్ని చూపిస్తా, అన్ని చూపిస్తా.
కార్డు ఏది?
అన్ని మేనేజర్ ఫోన్ చేసి మాట్లాడు, మేనేజర్తో మాట్లాడు.
ఏం చూపిస్తా? ఏనా ఎవరు మీరు?
మేనేజర్ ఫోన్ చేయి, హెచ్డిపి మేనేజర్ ఫోన్ చేసి మాట్లాడు.
నేనెందుకు చేస్తాను?
మరి ఏం మాట్లాడుతున్నావు?
నాకేం పని?
ఆవు నేను చేసి మాట్లాడుతా, ఆవు మాట్లాడిపిస్తా, మాట్లాడు.
పెండింగ్ నీకు చెప్పారా? నీకు చెప్పారా పెండింగ్ ఉంది బండి ఆపమని?
యాభై వేలు యాభై వేలు పెండింగ్ ఉంది.
ఏనా ఎంత ఉందా? ఇలాగా ఎంత ఉంది చెప్పు.
ఎంత ఉంది? ఎంత ఉంది?
ఇప్పుడు నువ్వు కాదు, నేను చెప్తా. నెంబర్ బోర్డు ఎదురా నీకు?
వీడియో తీస్తున్నా,
నెంబర్ బోర్డు ఏది నీకు? నెంబర్ బోర్డు లేకుండా ఏయ్
మాట్లాడు.
బండ్లు ఆపేసి డబ్బులు దెంగుంచేస్తున్నారా?
ఏయ్ బండి తాళం తాళం వెలిగి, తాళం వెలిగి. ఏయ్ నువ్వు తాళం ఇయ్యి మర్యాదగా తాళం.
మాట్లాడు. హలో,
ఏయ్ ఏ ఊరైతే ఏంటి నీకు?
ఏమైందంటే ఏమైందంటే ఎవరిదండి బండి ఆపుతుంది?
ఏ ఊరైతే ఏంటి? ఏ ఊరైతే నీకేంటి?
మాట్లాడు.
ఏయ్ మేము మాట్లాడు, రమ్మను మేనేజర్ రమ్మను, ఇక్కడికి రమ్మను, రమ్మను.
రమ్మను రమ్మను రమ్మను. ఎవరితో మాట్లాడాలి?
ఎక్కడ ఆపుతారు బండి మీరు? ఏ ఇదా నెంబర్ బోర్డు ఏది?
నీ థర్డ్ ఆపాము, ఇక్కడికి రండి అని చెప్పాడు.
ఏ బాబాయ్, ఏ తలవరం పట్టరా, తలవరం పట్టరా, సంచిలో పెట్టి పెట్టరా, ఇలాగా సంచిలో పెట్టి పట్టరా.
తలవారు మాట్లాడదాం. మాట్లాడా ఎవరైనా మాట్లాడు. సరే, తలవారు వేసుకో, ఏమైనా వేసుకో, మాట్లాడు.
నువ్వు నువ్వు ఆగు ఆగు.